మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటే, మీ ఇంట్లో జరిగిన మంచి గ్రహించకుండా ఎవరో ఏదో ఎక్కడో ఏదో అయిపోయింది, ఏదో ఏదేదో చెప్పుడు మాటలేని ఓట్లు వేసారంటానికి 100కు 100% మొన్న ఎలక్షనే కారణం. మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పథకాలు మీకు ఏ రకంగా అందినాయి, మీ పిల్లలు ఏదైతే స్కూల్ పిల్లలు ఏదైతే ఉందో వాళ్ళు బడికి వెళ్తే వాళ్ళ గోరుముద్ద కార్యక్రమం ఎలా నడుస్తుంది, నాడు నేడు కింద స్కూల్ అనేది అభివృద్ధి గతం కంటే మెరుగ్గా ఎలా తయారైపోయింది, కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా బాత్రూములు కానీ, టీచర్స్ ఫ్యాకల్టీ కానీ, లేకపోతే ఐబీ సిలబస్, సిబిఎస్ఈ సిలబస్ ఇంప్లిమెంట్ చేయడం కానీ, ప్యానల్ బోర్డుల మీద ఎడ్యుకేషన్ కానీ, లేకపోతే ట్యాబులు కానీ, అసలు ఆ స్కూల్ వాతావరణంలో ప్లే గ్రౌండ్ దగ్గర నుంచి ప్రతిదీ బెంచెస్, తాగునీరు, అబ్బు ఇంకా ప్రతిదీ కార్పొరేట్ స్కూల్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ధీటుగా అభివృద్ధి చేశారు. 2019 కంటే ముందు కొన్ని కొన్ని ఇమేజెస్ నేషనల్ లెవెల్లో మన ఆంధ్రప్రదేశ్ స్కూల్స్ పరిస్థితి దయనీయంగా మారిపోయిన పరిస్థితి మనకే సిగ్గుచేటు కనిపించేలాగా ఉంటాయి. విజయనగరం ప్రాంతంలో ఒక బాత్రూమ్ దగ్గర లేడీస్ చిన్న చిన్న పిల్లలు ఏదైతే ఉందో వెళ్ళటానికి కూలిపోయిన బాత్రూమ్ ఫోటోలు మనందరం ఎంతో పెద్ద వైరల్ అయిపోయింది 2019 కంటే ముందు. తర్వాత చెట్ల కింద బడులు చెబుతున్న ఫొటోస్ అవి పెద్ద వైరల్ అయినాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో చాలా వరకు పూర్తి స్థాయిలో మార్చుకుంటూ స్కూల్ వ్యవస్థని, గవర్నమెంట్ స్కూల్స్ని ఇవన్నీ మార్చుకుంటూ ముందుకెళ్ళారు. ఎక్కడైనా మీకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అటువంటి ఘటనలు ఎక్కడైనా జరిగినాయా? కనపల్లా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి ఐదు అని చెప్పి. నేను ఇక్కడ ఓటర్లను అవమానించట్లేదు, కానీ మీరు ఆలోచించి ఓటేసి ఉంటే బాగుండేది అనేది ఎక్కడో ఒక మూల ఫీలింగ్. ఈ రోజు ఉన్న పరిస్థితికి గత ప్రభుత్వాన్ని పరిస్థితికి మీరు ఆలోచిస్తే ఈ మధ్యకాలంలో అస్వస్థకు గురైన విద్యార్థులు, తిండి సరిగ్గా లేదని గవర్నమెంట్ స్కూల్లో ఇలా తయారైపోయింది, లేకపోతే మెనూ ప్రకారం ఫుడ్ పెట్టకుండా పూర్తి స్థాయిలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనేది లేదు అనేది ఒకటి, బాత్రూమ్ కడుగుతున్న విశాఖపట్నంలో విద్యార్థులు అని చెప్పి అయ్యి ఒక ఇమేజెస్ చాలా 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 వీడియోస్ ఫొటోస్ చాలా వైరల్ అవుతూ ఉన్నాయి ఈ 3-4 నెలల నుంచి. లేటెస్ట్గా గురుకుల పాఠశాలకు చెందినటువంటి విద్యార్థులు దాదాపు 37 మంది కొండల్లోకి వెళ్ళి దాక్కున్నారంట. అన్నం సరిగ్గా స్కూల్లో పెట్టట్లేదు, బాత్రూమ్ కడిగిస్తున్నారని చెప్పి. ఇది ఎక్కడ ఘటన జరిగిందంటే పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం వంకాయలపాడులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురుకుల పాఠశాలలో ఈ ఘటన జరిగింది. ఎంత దయనీయంగా ఉంటుందండి ఇటువంటి పరిస్థితి. మన పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ చదువుకుంటున్నారు, బాగా చదువుకుంటున్నారు, ప్రభుత్వం బాగా సాగుతుంది, వాళ్ళ ఫుడ్ కానీ లేకపోతే మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పెడుతున్నారు, లేకపోతే వాళ్ళకి ఎడ్యుకేషన్ మంచి ప్రాపర్గా నడుస్తుంది, ఇలాంటివన్నీ మనకు కావాలి. కానీ ఈ ప్రభుత్వం సిబిఎస్ఈ సిలబస్ అనేది వద్దు, ఇంప్లిమెంటేషన్ తీసేసింది, టోఫెల్ ఫీజు అనేది తీసేసింది, తర్వాత ఐబీ సిలబస్ అనేది ఇంప్లిమెంటేషన్ అనేది అది క్యాన్సిల్ చేసేసింది, ట్యాబ్స్ ఇస్తారు ఇవ్వలో ఈ సమయంలో అది కూడా మనకు అర్థం కాని పరిస్థితి. ఇక్కడ 37 మంది విద్యార్థులు ఫుడ్ సరిగ్గా లేదని వాళ్ళు బయటకు పరిగెడితే కొండల్లోకి వెళ్ళి దాక్కుంటే పోలీసు వారు అక్కడ చేరుకొని వెంటనే వాళ్ళు బతిమలాడి నయానో భయానో చెప్పి మళ్ళీ స్కూల్లో తీసుకొచ్చి వదిలిపెట్టారు.
ఇంత భయాందోళనలో విద్యార్థులు బతకాల్సిన పరిస్థితి ఏంటి? ఇంత భయాందోళనలో మన విద్యార్థులు బతకూడదు. మనం సగౌరవంగా తలెత్తుకొని బతకాలి. పేదవాళ్ళకి విద్య అనేది ప్రామాణికం, ప్రధానం. అది ఇవ్వాల్సిన బాధ్యత, మంచి విద్య, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. అది జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంటేషన్ చేశారు. దీన్ని ఎవరు కాదన్నా కూడా మీరు విత్ ప్రూఫ్తో మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్స్ని పట్టించుకోలేదు అని ఎవరైతే మాట్లాడారో, ఏదైతే ఉందో ఒకసారి వచ్చి బయటకు వచ్చి మాట్లాడండి. పేదవాళ్ళు కాదు, అందరికీ తెలిసింది, కానీ ఆలోచించి ఓటేయలేదు. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా జరిగేదే కదా అనేది అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు జరుగుతుందా లేదా అదొక్కటి ఆలోచించుకోండి. భవిష్యత్తు మందే. ఖచ్చితంగా మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇటువంటి రూపురేఖలు మళ్ళీ తీసుకొచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఆయన మానస పుత్రిక ఇవన్నీ విద్య కానీ వైద్య వ్యవస్థ కానీ ప్రక్షాళన చేయాలనుకున్నా చేసి చూపించాడు. కానీ ఈ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసే విధంగా వెళ్తుంది కాబట్టి ప్రజలు ఇప్పటికైనా దాన్ని గ్రహిస్తారని ఖచ్చితంగా అనిపిస్తూ ఉంది నాకు.